Welcome to tejatv news.
మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో గత వారం రోజులుగా జరుగుతున్న వికసిత్ భారత్ 2047 సేవా పర్వం 2025 ఉత్సవాలు మంగళవారం వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సామాజిక సేవకులు పిల్లా వినాయకమ్మ విచ్చేసి ప్రముఖ చిత్రకారులు పండూరి రాజేశ్వరరావు, కరుణాకర్, కె విజయలక్ష్మిత తదితరులు విచ్చేసిన ఆయిల్ పెయింటింగ్, పెన్సిల్ చిత్రాలను తిలకించారు. అనంతరం జరిగిన సభా కార్యక్రమంలో పాల్గొని యువతను ఉద్దేశించి ప్రభుత్వం సంకల్పించిన ఇటువంటి ప్రదర్శనల ద్వారా విద్యార్థుల్లో మంచి ఆలోచనలు కలిగి భారత్ అభివృద్ధికి కృషి చేయాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మండపాక నాగలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి ఆదేశానుసారం సంగీత కళాశాలలో వారం రోజులుగా నిర్వహించిన ఈ కార్యక్రమాలు యువత విద్యార్థుల్లో ఆలోచనతో 2047 నాటికి భారత్ అభివృద్ధిలోకి మంచి మార్గం కాగలదని అన్నారు. ఈ సభలో సంగీత విద్వాంసులు ఎం లక్ష్మీ రామదాస్, డాక్టర్ ఏ గోపాలరావు, బూరాడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. చిత్రకారుల ప్రదర్శనలు సందర్శకుల్ని ఆకట్టుకున్నాయి.
ఈ కాంపిటీషన్స్లో పాల్గొన్న విద్యార్థులకి, అలాగే డిబేట్స్, టాక్స్ వీటన్నిటిలో కూడా పాల్గొన్న ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి, అలాగే మా సంగీత నృత్య కళాశాల నుంచి పాల్గొన్న విద్యార్థులు అందరికీ కూడా మేము వాళ్ళకి ప్రైజెస్ ఇస్తున్నాము, అలాగే పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ ఇస్తున్నాము. ఈరోజు ఈ క్లోజింగ్ ఫంక్షన్లో వారందరినీ కూడా మేము అభినందించడం జరుగుతూ ఉన్నది. మా కోరిక మన్నించి ఈరోజు వారం రోజుల నుంచి మనము వికసిత్ భారత్ 2047 అనే కాన్సెప్ట్లోని ఒక భాగంగా సేవా పర్వ 2025 అనే కార్యక్రమాన్ని మనం వారం రోజుల నుంచి జరుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి వారి ఆదేశానుసారము మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే టూరిజం కల్చర్ మినిస్టర్ గారు శ్రీ కందుల దుర్గేష్ గారు, వారి ఆదేశాలు మేము తీసుకొని ఈ కార్యక్రమాన్ని జరపడం అవుతూ ఉన్నది.
ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, పెద్దల అందరిది కూడా మన భారతదేశం అంటే స్వాతంత్ర్యం వచ్చి 76, 77 సంవత్సరాలైంది. ఈ కాలంలో ఏ రంగంలో ఏ విధంగా అభివృద్ధి చెందింది అని ఒక భాగం అయితే, మన సెంటినరీ సెలబ్రేషన్స్ కోసం 2047 నాటికి ఇంకా మన భారతదేశం ఏ ఏ రంగాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే ఆలోచనతోటి వారు అనేక కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈ సేవా పర్వ 2025 అనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొన్న 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు మన దేశం అంతా కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే స్కూల్స్, కాలేజీకి వాటికి దసరా వెకేషన్ ఉన్న కారణంగా ఈ రోజు వరకు అంటే 23వ తేదీ వరకు వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించమని మాకు ఆహ్వానించిన దానికి వారు స్పందించి ఈ ప్రైవేట్ స్కూల్స్ నుంచి దాదాపు ఒక 10 స్కూల్ నుంచి పిల్లల్ని పెయింటింగ్ కాంపిటీషన్కి పంపించడం, వారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. అలాగే 17వ తేదీ పెయింటింగ్ కాంపిటీషన్స్ చేశాము. ఇంతవరకు ప్రతిరోజు కూడా పెయింటింగ్ మీద వర్క్షాప్స్ మా లోకల్గా ఉన్నటువంటి ముగ్గురు టీచర్స్ని మేము రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ముగ్గురు కూడా.